ఒక చిలిపి అడవిలో బోలెడు జంతువులు నివసించేవి. కానీ ఆ అడవిలో ఒక ప్రత్యేకమైన పిల్లి ఉండేది. అందరితో పోలిస్తే అది చాలా స్నేహపూర్వకంగా ఉండేది, కానీ కొంచెం గొప్పగా కూడా ఉండేది. ఒకరోజు పక్షి వచ్చి అన్నది, పక్షి గర్వంగా, ఆ పిల్లి నన్నే వింటుంది, నన్ను చూసి అంతగా నవ్వుతుంది. వెంటనే మంకీ ఎక్కి వచ్చి చెట్టు మీద నుంచి గోంతెత్తి అన్నాడు, మోకీ, నువ్వా? పిల్లి నా మాటలే వింటుంది, నేను చెప్పగానే అది ఊపు పడుతుంది. ఇంతలో ఒక కుక్క తోటలో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అన్నది, కుక్క ఆత్మవిశ్వాసంగా, పిల్లి నన్నే వింటుంది, నా మాటే ఫైనల్. మూడు జంతువుల మధ్య గొడవ మొదలైంది. పిల్లి మాత్రం ఓ రాయి మీద కూర్చుని ముద్దుగా మూతి తుడుచుకుంటూ వాళ్ళని గమనించేది. అయితే ఆ సమయానికి ఒక చిన్న ఎలుక అక్కడికి వచ్చింది. ఎలుకని చూసిన వెంటనే పిల్లి ఒక్కసారిగా లేచి ఎలుకని వెంట పరుగెత్తింది. ఎవరి మాటా వినలేదు, ఎవరిని చూడలేదు. పక్షి, ముంకీ, కుక్క ఆశ్చర్యంగా, అరే ఇదేం జరిగింది? ఆ సమయంలో అందరూ నవ్వడం మొదలుపెట్టారు. మోకి ఇప్పుడు అర్థమైంది, పిల్లి ఎవరిని వింటే కాదు. పక్షి హాస్యంగా, కాని ఎలుకని చూసి మాత్రం పడిపోతుంది. ఇక అందరూ హాయిగా నవ్వుతూ, పిల్లి ఎవడిని వింటుందో కాదు, దేన్ని భయపడుతుందో అదే నిజం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటివే మరిన్ని కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మీ సపోర్టే మా బలం.